8 Mail from Chennai Central to Chhatrapati Shivaji Terminus, Mumbai via
అర్థమైందా? అర్థమైందా? అర్థమైంది.
అవునవును.
Right, okay.
అన్నా, అన్నా, అందరూ సైడ్, నా కొద్దిగా సైడ్ ఉన్నా.
తిప్పుతారులే, తిప్పుతారులే. నా అంజనా వెనక్కి రాను కొంచెం.
జయరామన్న నాయకత్వం! జయరామన్న నాయకత్వం! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం!
అందరికీ నమస్కారం. ఈరోజు హంద్రీనీవా నుంచి మన గుంతకల్ నియోజకవర్గంలో కసాపురం దగ్గర మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లో రాయలసీమని నేను ఆదుకుంటా, రాయలసీమ ప్రజలందరూ కూడా సస్యశ్యామలుగా ఉండేదానికి కానీ, తాగునీటి దానికి కానీ అన్ని విధాలుగా ఆదుకుంటున్నాను ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు హంద్రీనీవాని వైండింగ్ చేసి, గత టైంలో 1200 క్యూసెక్కులు వచ్చే నీరుని ఇప్పుడు 2600 క్యూసెక్ నీళ్లు ప్రవహిస్తున్నామంటే అది ఒక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పచ్చు. ఈ మాట ఎందుకంటే ఒక 3 నెలల్లోనే ఆయన ఛాలెంజ్ తీసుకొని ఈ హంద్రీనీవా పనులు కావాలా, రాయలసీమకి నీళ్లు రావాలా అనే ఒక మంచి ఉద్దేశంతో కాలువలు వెడల్పు చేస్తే ఈరోజు చూస్తుంటే హంద్రీనీవా ఒక సముద్రంలాగా ఈరోజు ప్రవహిస్తుంది. ఆ నీళ్ళని రాయలసీమ మొత్తం ఆ నాలుగు జిల్లాలు తీసుకోబోతుంటే ఈరోజు ప్రతి రైతన్న సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా గుంతకల్ నియోజకవర్గంలో కూడా 12 చెరువులు నీళ్ళు అందించేదానికి సంసిద్ధంగా ఉన్నాం. పాతకో చెరువు, వైటి చెరువు, గుత్తి చెరువు కూడా నీళ్లు అందించి ప్రజలను ఆదుకొని తాగునీటి సమస్య కానీ అన్ని విధాలుగా వాడుకునేదానికి మంచి గంగమ్మ తల్లి ప్రవహిస్తుంది. కాబట్టి ఇది మరొకసారి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.